వీళ్ళు ముగ్గురు ఇమేజెస్ని కూడా మార్చేసి మీ క్యారెక్టర్గా తయారు చేసుకుని సినిమా ప్రజెంట్ చేస్తున్నప్పుడు రిస్క్ అనిపించలేదా మీకు?
ఇమేజ్
నాగార్జున గారు నాగార్జున గారు చూపించట్లేదు, ఆయన ఆయనగా చూపించట్లేదు.
నే నే అదే అంటే అదే ఇమేజ్ అనేది స్టార్స్కి ఇమేజ్ అనేది అన్నమయ్య చేసినప్పుడు ఇదే క్వశ్చన్ నాగార్జున గారిని అడిగితే ఏం ఆన్సర్ చేస్తారు? అదే అదే ఆన్సర్ అనమాట ఇప్పుడు బేసిక్గా అదే. సో ఇమేజ్ అనేది పాత్ర నుంచి వస్తుంది. ఆ పాత్రని ఎలా మనం ఎలా మనం ప్లే చేసాము, దానికి ఎంత పబ్లిక్ ఎంత ఎంత అభిమానంగా చూసుకున్నారు అన్న దాని మీద నాగార్జున గారు అన్నమయ్య అలా అలా. సో శివ, నాగార్జున గారు శివ.
సార్
సో పాత్ర నుంచే స్టార్డమ్ పెరుగుతుంది, పుడుతుంది అని నా నా అభిప్రాయం.
సార్ సార్ ఇప్పుడు తండేల్ సినిమాతో చైతన్య కంటిన్యూ చేశారు సక్సెస్, మీరు కంటిన్యూ చేశారు కుబేరాతోటి, నెక్స్ట్ లెనిన్తో కూడా. అంటే ఇది నాగనామ సంవత్సరం అక్కినేని నామ సంవత్సరం అనుకోవచ్చేమో, నాగనామ సంవత్సరం అక్కినేని నామ సంవత్సరం అనుకోవచ్చేమో. అంటే తండేలతో సక్సెస్.
తెలుగు సినిమా హిట్ నామ సంవత్సరం అనుకోండి.
ఓకే సూపర్. అయితే సార్ ఇందులో టీవీ రమ్య రష్మిక సాంగ్ ఒకటి తీస్తారు ఇందులో, చాలా బాగుంటుంది సాంగ్. అది రన్ టైం తగ్గించి ఆ సాంగ్ పెట్టచ్చు కదా ఫస్ట్. ఆ సాంగ్ చాలా బాగుంది, అది పిప్పి పిప్పి డిమ్ డిమ్ అనే సాంగ్.
అదే యాక్చువల్ డ్యూరేషన్ అంటే అది సాంగ్ ఉండి తర్వాత తీయలేదు మేము. అది ప్రమోషనల్ సాంగ్ ఏదైనా చేద్దాము అని ఒక నార్త్లో ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అనుకున్నప్పుడు కొన్ని అలా చేస్తూ ఉంటారు వాళ్ళు బేసిక్గా. సో అలా స్టార్ట్ అయ్యి కానీ సినిమా సినిమా పేసింగ్లో అది అడ్డుపడుతుందేమో అనుకుని మేము పక్కకి జరిగాం. సో ఇప్పుడు వేరే మంచి సీన్ తీసి పెట్టేయడానికి సినిమా నేను అంత లూజ్గా రానండి. అంటే అంటే ఎక్కడ తీసేయచ్చు ఎక్కడ పెట్టేయచ్చు అని జరగదు. ఒక్క సీను ఒక్క డైలాగ్ తీస్తే సినిమా ఉండదు. అలా అలాంటి అలానే రాస్తాం మేము బేసిక్గా. సో అంత ఈజీ కాదు. అంత ఈజీ అంటే నాకు హ్యాపీ యాక్చువల్లీ పెట్టేద్దాం.
సెకండ్ హాఫ్లో మిడ్ వే ఏంటంటే ఆ, ధనుష్ గారు ఒక టార్గెట్ పెట్టుకుంటారు. ఏంటంటే ఈ పదివేల కోట్లతో ఇన్ని సిటీస్లో ఉన్న మా వాళ్ళ జీవితాలు మార్చేయాలని చెప్పి అనుకుంటారు. టువర్డ్స్ ఎండ్ ఏంటంటే ఆ టార్గెట్ కాకుండా ఇప్పుడు విలన్ ఎలిమినేట్ చేస్తారు. ఆ ఇప్పుడు ఆయన టార్గెట్ అచీవ్ చేసే టైప్లో ఏదన్నా క్లైమాక్స్ ఆలోచించారా డ్యూరింగ్ రైటింగ్ ప్రాసెస్?
లేదు లేదండి. అంటే బేసిక్గా అతను అది అది దేవా పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడి నుంచి చెప్పిన కథ అది అక్కడికి. సో వాడు అతను అతను రియాక్టివ్ మనిషి. అంటే సడన్గా అని నాకు అన్ని కావాలి, చెన్నై మీ ఇంతమంది ఉన్నారని వెళ్తాడు బేసిక్గా. తర్వాత దానికంటే ఇంపార్టెంట్ నాకు నాకు ఆ అమ్మాయి అమ్మాయి బిడ్డ అనుకుంటాడు బేసిక్గా. సో మేము మా మా మేము బతకడం ఇంపార్టెంట్ అన్న దానికి ఆ బతుకు బతకనివ్వడేమో అన్న భయంతో అతన్ని ఎలిమినేట్ చేస్తాడు తప్ప ఈ ఈ డబ్బులంతా ఆల్రెడీ అంటే ఆల్మోస్ట్ వచ్చినట్టే అది బేసిక్గా. ఆ గోల్ కంటే ఇతను మమ్మల్ని బతకనివ్వడేమో అన్నది అతని.
Sunil sir, sir రిలీజ్కి ముందు చాలా టెన్షన్గా ఉన్నారు.
ఎందుకంటే మీరు ఎగ్జిబ్యూటర్గా, డిస్ట్రిబ్యూటర్గా, ఇప్పుడు ప్రొడ్యూసర్గా కూడా రిలీజ్ ముందు చాలా ప్రెషర్లో ఉన్నారు. ఇప్పుడు థియేటర్స్ పరిస్థితి అది కూడా చాలా బాగాలేదు లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్గా. ఏంటి ఇప్పుడు ఏ ఇప్పుడు ఏమనిపిస్తుంది ఆ నర్వస్ నుంచి ఇప్పుడు బయటకు వచ్చారు?
అది కామనే మాకు. కానీ ఈసారి కొంచెం లాంగ్ ఉంది. ఓ టూ త్రీ మంత్స్ నుంచి ఏ సినిమా ఆడలేదు. ఈ సినిమా వెరీ హ్యాపీ అందరికీ. నేను టెన్షన్లో లేను, ప్రెషర్లో, ఆ సెన్సార్ టెన్షన్, పని టెన్షన్లో ఉంటే వేరే టెన్షన్ ఏం లేదు. యూజువల్లీ నేను టెన్షన్ ఇస్తాను, తీసుకోను, అది ప్రాబ్లం.
<laughs>
ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం అయింది ఈ వర్క్ టెన్షన్. నేను సెన్సార్ రావాలి, సార్ హెల్ప్ చేశారు. సార్ హెల్ప్ చేయలేదంటే నాగార్జున సార్ ఈరోజు పిక్చర్ ఈ టైంకి అయ్యేది కాదు. హండ్రెడ్ పర్సెంట్ సార్ హెల్ప్ చేశారు నాకు.